Peddapalli జిల్లా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో రేణుకా ఎల్లమ్మ దేవస్థానంలో ఇవాల్టి నుంచి 4వ తేదీ వరకు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరగనున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు మెరుగు హనుమంత్ గౌడ్ తెలియజేశారు. గౌడ కులస్తులు దైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఉత్సవ మూర్తుల శోభాయాత్ర అనంతరం వేద బ్రాహ్మణులచే ప్రతిష్టా కార్యక్రమం ఉంటుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. హోమం నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యుడు రవికుమార్ గౌడ్ తెలిపారు.
విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ప్రతిష్టాపన చేయడానికి రేపు 7:30కు ప్రారంభమై ఆ శివాలయంలో కలశాలు, విగ్రహాలు అన్నీ పెట్టడం జరిగింది. వాటిని ఊరేగింపుగా తీసుకెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అటు తీసుకొని రాజేష్ దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ రేణుకాదేవి ఎల్లమ్మ గుడిలో స్థాపించడం జరుగుతుంది.
సహకార సంఘం నెంబర్ 1 వారి సౌజన్యంతో గుడి నిర్మాణము శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను 2, 3, 4 3 తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగారుల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి 2వ తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం.